మీ తోడా నేను పుట్టినా, అక్క మీ కూడా నేను పెరిగినా. అక్క నాకు తెలిసిన ముచ్చట చెప్పిన కానీ నాకు తెలియని ముచ్చట కొరకు ఆరాటపడినా అక్క నీకు తెలిసిన ముచ్చట నాకు కూడా తెలియకపోవచ్చు అక్క. అక్క మీ కాళ్ళు మొక్కలనా అక్క, ఒక తల్లి పిల్లలు ఉన్నావా, మీ వెనుక నేను పుట్టినా, మీ ఎంగిలి పాలు లాగి బతికినా, కాళ్ళ మీద బిడ్డ ఒరిగేనా.
మా కాలు మొక్కుతానవే, మా కాలే నాకలు ఉన్నాయా?
మా కాల నాకలు కొన్నా, మా కాల దుబ్బలు కొన్నా, మా కాళ్ళ గుడ్డాలేసిందా?
మా కాలే దుబ్బలు ఉన్నాయా? మా కాలే కుట్టాలేసి ఎవరి కాళ్ళు ఎత్తారా?
లేస్తే ఇలా అంజే వీళ్ళందరూ చూస్తారు నీ కాళ్ళ గుడ్డాలేసి.
లంచ నోటి నిండా అందంగా అంటాను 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 లంచం ఉందా?
లే లే లే, లే, ముఖం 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 మీద అంత పొట్టిదానా లే.
ఈ సొమ్మరోగులు కూడా వస్తుంది కదా.
మా మాట ఒక్కటి, నీ మాట ఒక్కటి.
ఏయ్ ఏయ్.
అయ్యా మెచ్చుకోగానే ఆగుతలేవు.
అయ్యా గొప్పదని అంటే మెచ్చుకోగానే గడ్డ రావడం మాకు తెలియదా? కౌసుడు కౌసు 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 మాకు తెలియదా? కంసుడు
మాకు కంసుడు మాకు రావడదే, మాకు ఇవ్వడదే.
రావడు తెలియదు, గీవడు తెలియదా? లంజం ఉందా?
మాకెవ్వడు తెలియదా?
లంజం ఎడకాదు ఎడకాదు ఎడ ముఖం మీద చూస్తా లంజం ఉందా?
ఎవరు డిస్కో అది కదా, నీకు ఎరుకున్న ఎవరు డిస్కో అది కదా.
నాడు తిరిగి వచ్చినాం అనుకో పాన తీస్తాం పో.
అమ్మా ఆరు రకాల చూడు పిడి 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 దెబ్బలు కొట్టి ఎల్ల కొట్టి మళ్ళీ ఇంటికి వెళ్ళి పోతంటే చూడు ఆ పూల తోటలో ఉన్న బిడ్డరా ఏమిటే చెల్లే, ఒక తండ్రి మెచ్చుకోగా గొప్పదాని వైపోవు.
ఎవరు
నరుడు కొలిచిన వాడు దేవుడైండు, నన్ను కనుకనేమి నమ్మిన వాడు దేవుడైండు. ఇట్లా రౌతుకు చూడుతున్న వేసి బొట్టు పెడితే భగవంతుడయిండాట. లోకం జగలోకం మత్యలోకం మానవలోకం అందరికన్నా గొప్ప లోకం నరలోకం. నరలోకం పోయి నువ్వు గొప్పదాని అనిపి ఏమన్నారమ్మా, నేను నరలోకం పోయి నా భక్తి ప్రజలు చూస్తా, నా యొక్క విలువ నా అక్కలు తెలవాలనుకున్నది. అప్పుడు యోగ దృష్టితో చూస్తే మరి నేను ఎవరి కడుపులో పుట్టాలని చూసే వరకు నగరమే పలస బ్రాహ్మణుల పట్నము ఆనాడ కాపువారే కాంత కనకావతి బట్ట మాసి పాండవ దూరం ఉన్నదమ్మా. మరి అంబాయికి నీళ్ళ కత్తంది. ఆ తల్లి గర్భాన పుట్టాలి, నేను భర్త లేని ఫలమై మరి పాప పుణ్యం లేని ఫలమై నిరవాలి. నా భక్తి కనుకనే లోకానికి చాటి చెప్పాలి.
భర్త లేని ఫలం ఆమె కడుపులకు నేను ఎట్లా పోవాలి? భర్త లేని ఫలాన్ని ఎట్లా నేను వాళ్ళని ఈ యొక్క దృష్టితో నేను చూస్తాంటే ఆనాడు బరంబాయిలో ఒక శాపదుడు గుడ్లు పెడతాంది. ఒక్క శాప కొన్ని లక్షల కోట్ల గుడ్లు పెడుతుంది. మనం దాన్ని ఏమంటాం? శన అంటాం. లక్షల కోట్ల గుడ్లు చూడు ఆ నీళ్ళ మీద తేలాడుతున్నాయి. తేలాడుతంటే నా జీవి పటమార్చి ఒక శాప గుడ్డవతారం ఎత్తి ఆ తల్లి కనుకనేమి కడుపులో ఏరుకోవాలి అనుకున్నగా బిడ్డ చూడు, నేను బరంబాయి పోతా, నేను బరంబాయిలో నేను శాపగుడ్డు అవతారం ఎత్తాలని. గంగమ్మ గంగమ్మ కోలు ఘనమైన గంగా కోలు, గంగమ్మ గంగమ్మ కోలు ఘనమైన గంగా కోలు, నాస్కల కొట్టింది కోలు నరకానేసింది కోలు,
గంగమ్మ గలగల గంగమ్మ గోలు గంతలు వేసింది గోలు
కోలు గంతోలేసింది కోలు, బిరబిర కృష్ణమ్మ కోలు పరుగులెత్తింది కోలు,
బిలబిల కృష్ణమ్మ గోలు పరుగులు వేసింది గోలు
బాసర కచ్చింది కోలు బాస నిలిచింది కోలు,
బాసల కచ్చింది గోలు బాస నేర్చింది గోలు
మంచిరాల కత్తి కోలు మాట నిలిచింది కోలు,
మంచిరాల కచ్చి గోలు మాట నేర్చింది గోలు
బదట్ల కృష్ణయ్య కోలు బంతులాడంగా కోలు,
కృష్ణయ్య గోలు బంధువాడంగా గోలు
శనిగాయి పోవాలే కోలు చెల్లెండి పాయే కోలు,
పోవాలి గోలు తెరలేని బాయే గోలు
మళ్ళీ పోవాలే కోలు మరుగులేని పాయే కోలు,
పోవాలి గోలు మరువలేని బాయే గోలు
మాపడికి రావయ్యా కోలు మయల్ల దేవుడా కోలు.
అప్పటికి రావయ్యా గోలు మయల దేవుడా గోలు.
అప్పుడు కనుకనేమి తల్లి చూడు దేవయానా పరంపాయ కనుకనేమి శాపగుడ్డు అవతారం ఎత్తిందమ్మా. శాపగుడ్డు అవతారం ఎత్తి నీళ్ళ మీద తేలాడుతుంది. ఆమె జీవి కనుక శాపగుడ్డులు ఎప్పుడు వినిచిందో ఆ శాపగుడ్డు నీళ్ళ మీద తేలాడుతుందా? మరి అంతలో నదుడు ఆ తల్లి కనుక మంచిళ్ళ కండొచ్చిందమ్మా. ఆ బరంబాయికి మెట్లు ఉంటే దిగింది, నీళ్లు ముంచుకొని కనుక అక్కడ స్నానం చేసింది, బట్టరేఖ వెన్నుకున్నదమ్మా. అరే ఈ మంచిళ్ళు కొంటవైనా కొడుకులకు వంట చేస్తాను అనుకోని బరంబాయిలు దిగి బిందెని నీళ్లు ముంచి కనుకనే పక్క పెట్టిందమ్మా. ఆమె ఎండల పడి ఏడ్చుకుంటూ వస్తాంటే కనుక నాలుగే కనుక ఎండిపోయినాది. ఇన్ని మంచిళ్ళు తాగుతానని దోశ నీళ్లు పట్టినప్పుడు ఆ దోసిళ్ళ కనుక చూడు, ఆమె గింజ కన్నా చిన్నగా ఉంటుంది సాపగుడ్డు. అరే ఆమె చేతులకు వచ్చినప్పుడు ఇందులో ఏమున్నదని కనుక గమనించబాయనమ్మ. బాలా కనకవతిరా గడగాడ నీళ్ళు కాదు ఓ దేవుడా, నీళ్ళల్ల తాగబట్టే కనకవ్వరా.
కనకవరా
ఒక్క బుక్క రెండు బుక్కలు తాగిన మూడో బుక్క తాగినప్పుడు ఆ సాపగుడ్డ అవతారమునున్న దేవయాన అమ్మ గొంతుల పడ్డదమ్మా ఓ దేవుడా,
గొంతుల పడ్డదమ్మా ఓ దేవుడా,
గొంతంత బరాబరా మండబట్టే.
గొంతంత బరాబర మండబట్టే.
మరొక బుక్క తాగినప్పుడు చూడు మరి పొట్టలో కనుకనే చేరుకుంటుంది అమ్మ కనకవాతి పొట్టలోన పొట్టలోనా
కనకవాది పొట్టలోన పొట్టలోన
దేవయాన ఏరుకునే చేరుకునే.
దేవయాన ఏరుతోనే చేరుకోనే.
అప్పుడు కనుక నీవు సరం తప్పినట్టు అయిందని చూడు, మళ్ళొక్క దోశ నీళ్లు తాగింది ఆ తల్లి. అప్పుడు కనుక నేమి దేవయాన చూడు ఆ తల్లి కడపల నెలకొన్నదే, కడుపు నిలబొట్టు. అప్పుడు చూడు ఆ తల్లి గిన్నె ఎత్తుకొని వెనకనే బాయిగడ్డ ఎక్కింది. ఆనాడు సత్యము కాలము ధర్మముతో గనుక ధర్మము నాలుగు పాదాల వెన నడిచేదాట. కడుపుల పడ్డ దేవయాన చూడు అన్నంలో పిండమయ్యింది. ఒక్క గడియ గడిచింది ఆ తల్లికమ్మ. ఒకరం వచ్చినట్టు ఊళ్ళు తిరిగినట్టు అడుగేసిన కాడ అడుగు పొందుతలేదు. ఇది ఏమి చిత్రం అయ్యా, ఈ నా కడుపుల కలిమ ఏమిటి? ఒకనాడు నా కొడుకులు పుట్టినాడు, నా భర్తతోనే కలిసి ఉన్ననాడు ఇలాంటి సుత్తులు కలిగినాయి. ఇలా ఇదేమి శుద్ధి, ఇదేమి జ్ఞానమా అని. అమ్మా రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ
తల్లి కనకవతిరా రామ రామ,
కాదల్లే కనకవతిరా రామ రామ
అమ్మా నీళ్ళల్లా ఎత్తుకున్నదా రామ రామ,
నీళ్ళ ఎత్తుకున్నరా రామ రామ
వాడల మేడలో దాటుతున్నదా రామ రామ,
వాడల మీద దాటుకున్నరా రామ రామ
వారి మేడాలు ఇల్లుతున్నదా రామ రామ. మరి ఎప్పుడు చూడు కనుకనేమి ఆ తల్లి వాడ మీద ఆడుకుంటే ఇంటికి వచ్చే వరకు ఆ తల్లి కనుక రెండు గడియలు కడుతూ ఉన్నాయమ్మా. మరి వంట చేసే వరకు చూడు 3 గడిల గర్భవతి ఇట్టిన బిర్రుగా పొట్టయితుంది చూడు. మినిగాలు వాపలేకి మిక్కడెక్కలు వదిలై, చేతులు సన్నమై చేకట్లు వదిలై, మట్టల గాజులు మోచేతులు పడుతున్నాయి. ముఖమంతా చూడు పసుపు సాయ కనబడుతూ ఉందమ్మా. అమ్మ అన్నంలోన పిండమాయ పిండ రూపమాయే, అన్నంలోన పిండమాయ పిండ రూపమాయే. అమ్మా గడియాల కొద్దైనా గడిపి నేరు పాడే, ఐదేసి గడియల్లా ఆవు సోలు పోసే. 5 గడియల గర్భవతి చూడు కడుపులో ఒక రూపం తయారయింది. అరే రే మరి కడుపులో బట్టి ఆ రూపానికి ప్రాణం పోసిన భగవంతుడు చూడు. ఆ తల్లి గర్భం మరి కొన్నకాయ వర్ణం ఏర్పడుతుంది. ఇంకప్పుడు అనుకుంటుంది, నా 20 ఏళ్ళ కొడుకులు ఉన్నారు, నా కొడుకులు వచ్చి చూడు అవ్వా గిదేంటంటే నా కొడుకులతో కనుక ఏమి చెప్పాలి, నా కడుపుల కామిన మోమిన కాసి పోసిన దయ్యమా, నీరు బల్లా నీరు తూబ ఏ రోగం కనుక ఆ నాగులో పాయ్. అమ్మా గా తల్లి కనకవాదిరా కనకవాదిరా వల్ల వల్ల చూడావే ఏడుతా ఉన్నదమ్మా. నేను భర్తతోనే కలిసి ఉంజబరిగా భగవంతుడు నాకు ఫలం ఇచ్చిందనుకో అన్న. నా భర్త జరిగిపోయి 20 సంవత్సరాలు 20 ఏళ్ళకు చూడు నా కడుపులో ఏం జరుగుతుంది, నా కొడుకులు 20 ఏళ్ళ కొడుకులైంది, 20 ఏళ్ళ కొడుకులకు నేను ఏం సమాధానం చెప్పాలి, వాళ్ళ బుద్ధిగానే వచ్చిన వాళ్ళు నా కొడుకులు అయిపోయిందని కన్న తల్లి చూడు కుడుదల పడ్డే ఎలుకోలే కొట్టుకుంటుంది, నీళ్ళలో పడ్డే చేపల కనుకనేమి నీళ్ళలో ఉన్న చేపని తీసి గడ్డ వీని ఎత్తి ఎట్లా కనుక విలవిల విలవిల తల్లడిల్లిపోతుందో ఆ తల్లి మనసు కనుక తల్లడిల్లిపోతుందమ్మా. ఆ కనకవతి నటించకుండా ఎత్తి ఆగుతుందా? గా ఇంటి పక్క గీటి పక్క వచ్చిండు. ఏందవ్వా నీ కొడుకులేవని అన్నారా? నీ భర్త అది వచ్చినంటే ఏమి లేదవ్వా, నాకు నా భర్త అది వచ్చి ఏడ్చింది ఉన్నది. ఆమెను చూస్తున్న వాళ్ళ మరి ఆడవాళ్ళు ఆగుతుందా? అందుకే అంటారే సంసారం చేసేది లోకమానము కొరకు, బట్టగట్టుడు కనుక మన మానము కొరకాట. ఆమెను అడిగినట్టు అడిగి ఆమెను చూసే వరకు చూడు ఆమె కనుక నీవు గర్భవతి లెక్క గమనించను నోట్ల మాట కనుక ఆగుతుంది. అందుకే పెరుగు దాడితే పొద దాడుతుంది, పొద దాడితే కనుక పొలిమేరు దాడుతుందాట. 20 ఏళ్ళ కొడుకులు నాకు గిదేందవ్వా గదేముందని ఊరంతా ఊలిలైపోతుంది. అందరు అమ్మలక్కలు మాట్లాడుకుంటా బడికి వేన కొడుకులు కదరా,
ఆ బడికి వీడు ఆ ఇద్దరు కొడుకులు మాత్రం అనగా కోటరెడ్డి మాత్రమననే చిన్నవాడు శ్రీకృష్ణారెడ్డి. పళ్ళు బందు పెట్టినప్పుడు సందడి పుస్తకాలు సంకల పెట్టుకున్నాడు కోటన రార తమ్ముడు శ్రీకృష్ణారెడ్డి అని. అమ్మ నందనందన మాకుందా సందడి పుస్తకాలు సంకల పెట్టుకొని ఇద్దరన్న తమ్ములు జోడు పెద్ద పుర్ర లెక్క వాళ్ళు వాడాలన్నా వాళ్ళు వెళ్ళినారా, మేడాలన్నా వాళ్ళు దాటినారు. నందనందన మాకుందా పాలు పోసి కట్టిన సోదరు వాడ వెళ్ళుకుంటా, గోలిచ్చి కట్టిన గొల్ల గూడెం దాటుకుంటా ఊళ్ళకే నా తంటే అమ్మ లక్కలు గద్దల మీద కూర్చుండి ఏమనుకుంటాను వాళ్ళు. అయ్యయ్యో అగో గివిళ్ళు అవే 20 ఏళ్ళ కొడుకులు ఉండంగా కనకవతి చూసినవా ఎవరి పక్కన కొంగేసి పాపానికి గర్భిణి తెచ్చుకున్నది అనుకుంటానమ్మా.
కనకవ్వ.
పాట పొండి పోయే పిల్లగాడు కోటన్న శివనందు పెట్టిండే అమ్మా. తమ్ముడా ఇంకా ముసలి అంటానేరా కనకవతి 20 ఏళ్ళ కొడుకులు ఉండగా ఆ పాపానికి గర్భిణి తెచ్చుకుంది.
అన్నయ్య
కనకవతి అంటే మా ముసలారు.
అన్నా కనకవతి అంటే మన ఊళ్ళో మన అవే ఉన్నదా? కనకవతి అంటే ఎంతో మంది ఉన్నారు
నువ్వు అన్నప్పుడు ఒక్క మన అమ్మ పేరు కనకవతి ఉన్నదా?
అన్నా.
ఎవరు ముచ్చట అంతేనా?
ఆ ముచ్చట మనది కాదు, అది ఎవరి ముచ్చట? ఆకలి పోపాయిగా.
ఎందుకు అంటావా? భవనాల గావిది గైదరా వాళ్ళు కూడా చల్లవస్తున్నారు. భవనాల గావిది గైదరా.